రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. సోమవారం నగర శివార్లోని బి తాండ్రపాడు గ్రామంలో సర్పంచ్ ఆకిపోగు జయన్న ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలను ప్రాధాన్యత ప్రకారం పరిష్కరించారు. కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించి ప్రజల్లో హర్షాతిరేకాలు నింపారు. ప్రతి ఇంటికి వెళ్లి మహిళలకు వందనం చేస్తూ వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దస్తగిరి మాట్లాడారు.
పనితీరు ఎట్లుందమ్మా?
ఓ మెట్టు దిగు, మెట్టు దిగు. చాలు చాలు చాలు.
గ్యాస్ డబ్బులు కూడా ఉన్నాయా? గ్యాస్ వల్లేవా?
ఏమన్నా కేవైసీ ప్రాబ్లం ఉందేమో చూసుకో.
కేవైసీ ప్రాబ్లం ఉంటుంది, చేసుకుంటే డబ్బులు పడుతుంది. ఎక్కడ పడుతున్నాయి చూడు. గత ప్రభుత్వంలో జీతాలు కూడా
జోటికన్నా అన్నీ చూడండి జయన్న.
కానీ ఈసారి ఒక్కరికే పడుతున్నాయి.
ఎమ్మెల్యే సార్ వస్తున్నాడు, మీకు పింఛని డబ్బులు
జరగ జరగ జరగ. ఏమైనా పెన్షన్ వస్తుందమ్మా? పిల్లలకి డబ్బులు పడినాయా? తల్లికి వందనము మీకు పడినాయమ్మా?
ఈ అమ్మకు ఒక దానికి పడినాయి, ఒక పిల్లలకి పడలేవు.
పడతాయి చూడు, నిన్న ఓపెన్ అయింది చూడు స్లాట్. పాలెం బాగాలేదమ్మా.
ఎన్నో తరగతి అబ్బాయి అయితే బాగా చదువుకో.
పిల్లగాని తక్కువ ఏమన్నా వారం అక్కడ ఉన్నారు.
గ్యాస్ డబ్బులు కూడా పడుతున్నావా?
డబ్బులు కూడా పడుతుండవు ఏమన్నా.
పడుతున్నాయా?
కనుక్కోమ్మా, చదువుకున్నామా నువ్వు ఉన్నదని కనుక్కోలేవు అని.
తల్లి వందనం మళ్ళా పడతాయి చూడు, నిన్న ఓపెన్ అయింది చూడు. పెట్టి ఈరోజు సుపరిపాలనలో తొడిగలు కార్యక్రమంలో భాగంగా కర్నూలు మండలంలోని బీతాండ్రపాడు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో చాలామందికి కూడా తల్లికి వందనం అనే డబ్బులు చాలామంది అందరికీ పడ్డాయి. కొంతమంది లేని వాళ్ళకు కూడా నిన్ననే స్లాట్ ఓపెన్ అయింది కాబట్టి అక్కడికి వెళ్ళి ఎవరైనా పడని వాళ్ళు సచివాలయంకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు స్లాట్ బుక్ చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ తల్లికి వందనం డబ్బులు కూడా పడతాయి. అలాగే పెన్షన్లు కూడా ప్రతి నెల 1వ తారీఖు మేము సంక్షేమాన్ని అభివృద్ధి రెండుని సమపాలన చేస్తున్నట్టు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలలో ఈరోజు తల్లికి వందనం లేదా చెప్పండి మీరు? దీపం పథకం కింద గ్యాస్లు ఇవ్వడం లేదా? మీరు అడగండి. ఇలా తప్పుడు మాటలతో, తప్పుడు ప్రచారాలతో కళ్ళబుల్లి మాటలు చెప్పి గత 2019లో అధికారంలో ఎక్కారు. ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ టైం అయిపోయింది. ఇంకోసారి ఛాన్స్ ఒక్కసారి అడిగింది వాళ్ళు కూడా ఒకసారి ఇచ్చేశారు, ఇంకోసారి వాళ్ళకి ఛాన్స్ లేదు. కాబట్టి ఇలాంటి మోసపూరిత మాటలు, ఈ టక్కరి మాటలు మానుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ 6 పథకం తొలి అడుగు భాగంగా ఎమ్మెల్యే కోడుమూరు ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి మా గ్రామాన్ని దర్శించడానికి వచ్చి ఉన్నాడు. మా గ్రామాన్ని పరిశీలించాడు. మా గ్రామంలో ప్రతి అడుగడుగున ప్రతి ఒక్కరూ తల్లికి వందనము గురించి కూడా చాలామంది చెప్తున్నారు. మాకు ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి వచ్చిందనేసి. అలాగనే పింఛన్లు కానీ ఒకటో తారీఖే వాళ్ళ ఇంటికి పోయి కూడా మరి ఇవ్వడం జరిగిన భాగంగా అది కూడా వాళ్ళే చాలా ఖుషిగా చెప్తున్నారు ఎమ్మెల్యేకి. అన్ని విధాలుగా మరి ప్రభుత్వము సహకరిస్తే మమ్మల్ని ముందుకు తీసుకొస్తుందని కూడా వాళ్ళు ఎంతో ఖుషిగా వాళ్ళు నవ్వుతూ ఎమ్మెల్యే గారికి అన్ని విధాలు వివరించారు. అలాగనే చిన్న చిన్న కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని ఎన్నో అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను 3 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నాను. వాళ్ళు ఇక్కడ ఎలాంటి పనులు చేపట్టడానికి మేము ఎన్నో కూడా వాళ్ళకు అవగాహన ఇచ్చినా కూడా చేయలేక వాళ్ళతో చేతగాక మాటలు మాత్రం చెప్పారు. కానీ ఇంటింటి కొలాయి అన్నారు. కానీ ఇంటింటి కొలాయి ఈ కర్నూలు మండలంలో ఎక్కడ కూడా వాళ్ళు చేయలేదని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు చెప్పడం మాత్రమే జరిగింది కానీ చేసింది ఎక్కడ లేదని వాళ్ళు చాలా విధాల ఏమంటారంటే అది ఫోకస్కి మాత్రమే కానీ చేయడము గ్రౌండ్ వర్క్లో ఎక్కడ వాళ్ళ కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎక్కడ పని చేసింది లేదని నేను ఈరోజు ఈ తొలి అడుగు భాగంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని విధాలుగా ప్రజలకి మీ ఇంటి వద్దకు పాలన అని చెప్పేసి ప్రతిదీ ఏదైతే చెప్పి ఉన్నాడో అవన్నిటినీ మరి.